సార్ సార్ అది కూడా వస్తుంది సార్ వాళ్ళకి సార్. లేదు, అది దానికి స్టాండ్ కావాలి, అది మన ఇక్కడ కట్టనిక లేవు, అదంతా ఇబ్బంది అవుతుంది.
ఒక నిమిషం ఆపు ఇక్కడ. అరే అరే.
సరిపోతుంది.
గణేష్ నవరాత్రుల ఉత్సవాలు గత తొమ్మిది రోజులుగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మనకు సూర్యాపేట జిల్లాలో దాదాపు మూడు వేల రెండు వందల విగ్రహాలు జిల్లా వ్యాప్తంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఆల్రెడీ థర్టీ పర్సెంట్ విగ్రహాలు నిన్నటి వరకు నిమజ్జనమైనాయి. ఈరోజు మేజర్గా దాదాపు నలభై శాతం విగ్రహాలు ఈరోజు ప్రధానంగా ఇమర్షన్ ఉంది. సో దీనికి సంబంధించి ఈరోజు జరిగేటువంటి ఉత్సవాల్లో సూర్యాపేట జిల్లా కేంద్రంలో మనకు సూర్యాపేట పట్టణం నుంచి, వన్ టౌన్ నుంచి, అదేవిధంగా మనకి ఇందిరమ్మ కాలనీ, వర్లపెంట బజార్, ఈ యొక్క ఏదైతే తాళ్ళగడ్డ, ఈ ఏరియాస్ నుంచి మనకు పెద్ద ఎత్తున విగ్రహాలు వస్తున్నాయి. అదేవిధంగా new town, two town police station పరిధిలో కుడకుడ రోడ్డు, అదేవిధంగా ఎంజీ రోడ్డు, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద పెద్ద విగ్రహాలు పెద్ద ఎత్తున మంచి అంబరాలతోటి సంబరాలతోటి మనకు ఈ రోజు గణేష్ నిమజ్జనం ఉంది. దాదాపు సూర్యాపేట పట్టణంలో ఈ రోజు సుమారు ఐదు వందల విగ్రహాలు మనకు చివ్వెంల నుంచి కానీ, సూర్యాపేట రూరల్ నుంచి కానీ, సూర్యాపేట టౌన్ నుంచి కానీ సుమారు ఐదు వందల విగ్రహాలు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మంచి భద్రతామైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. మనకు విజ్ఞప్తి ఏంటంటే ఆర్గనైజర్సు, పండల్స్ ఏర్పాటు చేసుకున్నటువంటి యూత్ అందరి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఏంటంటే భక్తి శ్రద్ధలతో తొమ్మిది రోజులు చేసుకున్నారు. ఈ ఒక్క రోజు కూడా మీరు ఈ తొమ్మిది రోజులు ఏ విధంగా అయితే నిష్ఠతో ఉన్నారో ఈ రోజు కూడా మంచి నిష్ఠతోటి ఎక్కడ మద్యానికి ఇంకా వేరే అలవాట్లకు పోకుండా మంచి భక్తిపూర్వకంగా ఇమ్మర్షన్ ప్రొసెషన్లో పాల్గొనండి. పోలీస్కి సహాయ సహకారాలు అందియండి. ఎక్కడా కూడా విగ్రహాలు కానీ వెహికల్స్ కానీ రోడ్ల మీద ఆపకుండా చిన్నపిల్లల్ని, మహిళలని, వృద్ధులని ప్రొసెషన్ దగ్గరలోకి, వెహికల్ దగ్గరలోకి రానివ్వకుండా, అదేవిధంగా పోలీసు వాళ్ళు టైం టు టైం ఇచ్చేటువంటి సూచనలు మీరు పాటించండి. ఈరోజు ఇక్కడ సద్దుల చెరువు ప్రాంతంలో మనకు ప్రధానంగా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, ఆయన టీం అందరితోటి మనం డే వన్ నుంచి కోఆర్డినేషన్ చేసి మంచి మూడు పెద్ద క్రేన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆ క్రేన్ల పనితీరు ఎట్లా ఉంది, అదేవిధంగా మంచి గజయితగాళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బోట్లను కూడా టూరిజం డిపార్ట్మెంట్ నుంచి బోట్లు, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఎస్డిఆర్ఎఫ్ బోట్లు, అదేవిధంగా స్విమ్మర్ల నుంచి కూడా మంచి స్విమ్మింగ్ జాకెట్లు ఇవన్నీ వే వేసుకొని రెడీగా ఉన్నారు. ఎనీ చిన్న ఇన్సిడెంట్ అయినా మనం ప్రజలకు, ప్రజల ప్రాణాలకు ఇబ్బంది రాకుండా ఉండడానికి పోలీస్ డిపార్ట్మెంట్ సర్వం సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా సూర్యాపేట జిల్లా ప్రజలకు పోలీస్ విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడా కూడా ఈ యొక్క ప్రొసెషన్లో కానీ, విగ్రహాలు తీసే క్రమంలో కానీ, ప్రొసెషన్ అయిపోయినాక కానీ మీరు ఇంటికి సేఫ్గా వెళ్ళండి. ఎలాంటి గొడవలు పడినా మీకు ఫ్యూచర్ భవిష్యత్ మొత్తం మార్కింగ్ ఉంటుంది. మీ మీద ఈ గణేష్ ఇమ్మర్షన్ వచ్చినప్పుడల్లా మీ మీద ఒక చెడ్డ రిమార్క్ వస్తుంది. దయచేసి గొడవలకి, స్పర్ధలకి తావు ఇవ్వకండి. పోలీస్ వారికి సహాయ సహకారాలు అందించండి.
అంటే సార్, ఎప్పటి వరకు?
అటు ఇటు లేట్ అయినా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రజల ప్రాణాల కోసం, ప్రజల రక్షణ కోసం సర్వం సిద్ధంగా ఉంది.